కళ్ళజోడిది, కళ్ళజోడిది, కళ్ళజోడి. అటాలే, అటు వెనక ఆమె చప్పట్లు కొట్టాలి, చప్పట్లు పాటలు.
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
ఆమె holy holy holy, hallelujah, hallelujah.
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని.
Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank the fire Jesus.
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
Amen, amen. Oh యేసయ్య నామం. Fire, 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 fire.
దురాత్మలను పారద్రోలే శక్తి కలిగినది యేసయ్య నామం, దుఃఖితులను ఆదరించే శక్తి కలిగినది యేసయ్య నామం, దురాత్మలను పారద్రోలే శక్తి కలిగినది యేసయ్య.
Oh యేసు నామములో fill the Holy Spirit. Oh man, what thank you Jesus. చెప్తాము ఒకసారి హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఇదమ్మా భాగ్యలక్ష్మి. ఆమేన్, హల్లెలూయా. కొంతమంది ఏమనుకుంటారంటే, ఒకడు అంటున్నాడు ఇక్కడ అందరూ మీరు అందరూ పడిపోతారు, ఈమె కాదు అందరూ పడతారు కదా అంటున్నాడు. ఫేస్బుక్లో పెట్టేతారే ఇదంతా ఫేక్ ఫేక్ నమ్మకండి అన్నాడు. మనమంట ఫేక్ అంట, అంటే వీళ్ళని కావాలని పడేసేస్తున్నామా, నూకుతున్నామా? కొంతమంది పెద్ద పెద్ద సేవకులు కూడా పడేయటము అనేది ఎక్కడ లేదు బైబిల్లో అంటున్నారు. అది ఆత్మ అభిషేకం అండి, నాకు దేవుడిచ్చిన వరం అండి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఏలు ఉంటుందిగా ఇట్లా పెట్టి, ఇదిగో ఇటు తిరిగమ్మా, ఈ నొసల మీద ఇట్లా పెట్టి కనపడకుండా నొక్కి గుల్లేసి నొక్కేస్తుంటారు. అమ్మో నొప్పులు వచ్చేదని పడిపోతారు అన్నట్టు. ఎందుకంటే పడితే ఏముంది, పడిపోదు. పడితే వాళ్ళకి విడుదల రావాలా. చప్పట్లు కొట్టండి గట్టిగా. దురాత్మ పట్టినోడు పడిపోతాడా? అర్థమైందా? ఎందుకు అంటున్నానంటే పరిశుద్ధాత్మ అభిషేకం తాకింది కాబట్టి ఈమె ఇలా మీరు ఇంతమంది సాక్ష్యం ఎలాగిస్తున్నారంటే గుర్తుపెట్టుకోండి, ఆ యొక్క అగ్ని అభిషేకం, అలా పరిశుద్ధాత్మ అభిషేకం ఈ పడిపోతే పడిపోవటంలో ఎన్ని రకాలుగా ఉన్నాయంటే, యేసుప్రభు వారు ఒక వ్యక్తిని యేసుప్రభు దగ్గర తీసుకొచ్చారు, శిష్యుల దగ్గర తీసుకొచ్చారు. వాళ్ళతో కాలే. వాడేంటంట తరచుగా నీళ్ళల్లో పడిపోతాడంట, నిప్పుల్లో పడిపోతాడంట. వాక్యపు ఆధారం చెప్తున్నా. అందుకని యేసుప్రభు వారు శిష్యులు ఆయన బాగు చేయకపోతే ఆయన దగ్గర తీసుకొచ్చారు. తీసుకొస్తే ఆయన గద్దించగానే పడిపోయాడా లేదా చెప్పండి? పడిపోయి గిలగిలగిల కొట్టుకుని చచ్చిపోయాడేమో అనుకున్నారు. అంటే బైబిల్ లేదంట. వీళ్ళ బైబిల్ చదివారంటే వీళ్ళు పండిట్లు అంటే, వీళ్ళ మాట వినాలంటే వీళ్ళు పెద్ద సేవకులు అంట.
నేను చెప్తున్నా, దేనికి పనికిరాని కుళ్ళు కుసిద్ధాలతో వీళ్ళు ఉన్నారు. వీళ్ళ మనసులు కుళ్ళు కుసిద్ధాలతో ఉన్నాయి, దేవుని ఆత్మతో లేరేలో. దేవుని ఆత్మ అంటే అసలు వాళ్ళకి తెలియదు అంతే. ఇప్పుడు నేను ఎవరినన్నా పట్టుకున్నానా? యేసుప్రభు అలా పడిపోయింది, విల్లవిల్లాడి వదిలేసా. అప్పుడు వాడు నిప్పుల్లోగా నీళ్ళలోకి పడలా, స్వస్థత పొందుకున్నాడు. ఆశ్చర్యంగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇవన్నీ బైబిల్ చదవరండి, ముఖ్యంగా బైబిల్ అసలు చదవరు, బైబిల్ జ్ఞానమే లేదు వీళ్ళకి. వీళ్ళు ముగ్గురు రౌండ్ టేబుల్ మీద కూర్చుని డిస్కషను, ఎక్కడన్నా పడిపోయినాడంట నిలబెట్టాలంట. కానీ ఎల్కేజీ పిల్లలండి వాళ్ళు. బైబిల్ పరంగా చెప్పాలంటే వీళ్ళని పట్టుకుని ఓ జనాలు వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళకి ఏమి తెలియదండి బైబిల్లో. అతను తండ్రి అన్నాడు, విశ్వాసం ఉంచు అని యేసయ్య అంటే, నాకు నమ్మకం లేదయ్యా, ఆ నమ్మకం ఉండేటట్టుగా. అప్పుడే విలవిల్లాడాడు, వెళ్ళిపోయాడు. అమ్మ భాగ్యలక్ష్మి, ఎట్లా ఉన్నా ఈ వారం అంతా?
బాగున్నానండి, చాలా బాగున్నాను.
బాగున్నారా? ఎట్లున్నారు మీ భార్య ఎట్లుందయ్యా?
బాగుందండి.
అసలు అబ్బాయి ఇదిగో ఈమె కొడుకు అండి, ఆ భర్త. అతను ఎక్కడ పూలు అమ్ముతావా?
ఫ్లవర్ డెకరేషన్ అండి, ఫ్లవర్ డెకరేషన్ పూలు అమ్ముతున్నాను.
పోయిన వారం నీకు మాట్లాడతా కూడా ఇబ్బంది అయింది, ఈ వారం నోరు మంట అంతా పోయిందా?
బాగుందండి, కొంచెం ఉంది.
అసలు అది ఆయన పూలు అమ్మి 4 గంటలకు 8 గంటలకు వెళ్తాడంట, అది వేసుకుని లారీ వేసుకుని.
మార్నింగ్ 12 గంటలకు వెళ్తారండి.
మార్నింగా ఒకటే నేనే చెప్తా, మీరు టైం అయిపోతుంది.
ఎర్లీ మార్నింగ్.
ఆయన మార్నింగ్ వెళ్ళిపోతాడంట, అందుకు నోట్లో అది వేసుకుంటాడంట. నోరు పోయిన వారం మాట్లాడతా రాలే, మంట అంత మైక్లో మాట్లాడు తగ్గిపోయిందా?
మంట తగ్గిందండి
ఇప్పుడు మీ
కోపం కూడా తగ్గిపోయింది, కోపం కూడా తగ్గింది మీరు వచ్చినాక.
కొంచెం, కోపం తగ్గిందండి.
కోపమా? వీళ్ళిద్దరంటే ఇంట్లో ఇద్దరు కొట్టేసుకుంటారంటండి. టీ తాగితే తాత ముఖం మీద కొట్టేసిందంటే వేడి పెట్టి ఆయన అలా తుడుచుకుంటే పాప మా పిల్లోడు తుడిచాడంట. అంత కోపాలు ఇంట్లో ఇద్దరు కొట్టేసుకుంటారంట.
అయ్యగారు మొన్న బుధవారం మా ఇంటికి వచ్చారు. వచ్చినాక చాలా చేంజ్ అయింది మా ఇంట్లో. ఆయనకి కోపం తగ్గిపోయింది. నాకు బంగారం కూడా కొన్నారు. వచ్చి అయ్యగారు బుధవారం వచ్చారు, గురువారం నాకు గోల్డ్ నల్లపూసలు కూడా కొన్నారు ఆయన.
ఇదేంటి అప్పుడే ఇంత తొందరగా?
అప్పుడు మళ్ళా మీరు అయ్యగారు అడుగు పెట్టారో లేదో మా ఇంట్లో మారిపోయింది.
హల్లెలూయా.
ఇంకంతా కోపాలు అన్నీ పోయినాయి.
కోపం పోయింది అయ్యా, కోపం పోయిందండి.
కోపం పోయి
నాకు చాలా కోపం వచ్చేది.
ఇద్దరు రోజు ఎన్ని సంవత్సరాలుగా కొట్టుకుంటున్నారు ఇట్లా ఇద్దరు?
8 సంవత్సరాలు
8 సంవత్సరాల నుంచి కొట్టుకుంటున్నాను.
ఏంటి ఇక కోడి పుంజులను విడిచిపెడితే కొట్టేసుకుంటే ఆ టైప్ అంట. ఈమెకి ఆపరేషన్లు ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని చర్చిలు తిరిగావమ్మ అసలు? పట్టుకో, ఎన్ని చర్చిలు తిరిగావు మొత్తం?
మామూలుగా ఇది వచ్చినాక 8 సంవత్సరాలు బట్టి బాధపడుతున్నాను.
ఒక్క నిమిషం, చెవికి ఆపరేషన్ అయిందా?
చెవుకు ఆపరేషన్ అయింది, ముక్కుకు ఆపరేషన్ అయింది, గర్భసంచి ఇక్కడికి వచ్చినాక తగ్గిందండి.
ఇప్పుడు ఇక్కడికి వచ్చాక తగ్గిపోయిందా? ముక్కులో ఏమొచ్చేది?
ముక్కు అంటే చెవు ఆపరేషన్ అని చెప్పి జాయిన్ అవ్వాను. ముక్కు కూడా చేస్తారు నాకు తెలియకుండా డాక్టర్లు. చేసినాక మరుసటి రోజు తెలిసింది నాకు ముక్కుకు ఆపరేషన్ అయింది.
ఓకే, ఇది అయిపోయింది కదా. ఓవర్ బ్లీడింగ్ ఎంతకాలం బట్టి ఉంది?
వారం రోజుల నుంచి ఉందండి. నేను అయ్యగారు ఇక్కడికి వచ్చాను ఫస్ట్ శనివారం, ఇప్పుడు ఇది 3వ వారం. ఫస్ట్ వారం వచ్చాను, నైట్ ఉన్నాను, సండే మార్నింగ్ వెళ్ళిపోయాను, మండే కల్లా తగ్గిపోయింది.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆహారం తినేది కాదంటండి.
ఆకలేసేది కాదు అసలు, నీరసంగా బ్రెయిన్ అంతా టెన్షన్ టెన్షన్, కోపం వచ్చేసేది. ఎవరన్నా నా దగ్గర 10 నిమిషాలు ఉండేసరికి వాళ్ళని తిట్టేసేదాన్ని, వెళ్ళిపోయిన దాకా ఊరుకుండేదాన్ని కాదు.
వీళ్ళ అమ్మ నాన్న కూడా ఇంట్లోకి రానివ్వదంటండి.
ఇంట్లో రాను తీసుకొచ్చానండి ఇప్పుడు వాళ్ళని కూడా.
ఏరి వాళ్ళ అమ్మ నాన్న ఎక్కడున్నారు? వాళ్ళని కూడా ఇంట్లోకి రానివ్వదంట. వచ్చే అన్నం పెట్టినట్టు పెడుతుందంట, ఇక గొడవ వేసేసుకుంటుందంట వాళ్ళని.
రోజు కూడా
ముఖం అయితే ఫ్రీ అయిపోయింది కదా, రక్తస్రావణం కూడా తగ్గిపోయింది కదా.
తగ్గిపోయింది.
చెప్పు, నీకు టైం లేదు వాళ్ళంతా.
చాలా వరకు తగ్గినాయి, చాలా వరకు మొత్తం తగ్గిపోయినట్టే.
హల్లెలూయా. అసలు ఆమె చెప్తుంటే నేను ఇలాగ అడిగేస్తాం కానీ ఆడికి ప్రభుని చూసినట్టు అనిపించుంటుంది కదా.
అసలు అయ్యగారు ఇంటికి వచ్చారంటే ఇప్పుడు కూడా నేను నమ్మాలా ఆయనేనా అనిపిస్తుంది నాకు.
అయ్యగారైనా మా ఇంటికి వచ్చింది అంటుంది, డిప్రెషన్ అయిపోయింది. ఒకటే ఇక నేను దగ్గర ఇలా కూర్చున్నాను, సొంత నా బిడ్డలాగా నాకు అనిపించింది
ఇక్కడికి వచ్చాను, అసలు ఎప్పుడు టిఫిన్ చేసేదాన్ని కాదు. సండే మార్నింగ్ కూకట్పల్లిలో దిగి నాకు ఎందుకో హోటల్కి వెళ్ళాలనిపించింది. ఇంటికి తెచ్చినా కూడా తినేదాన్ని కాదు, డస్ట్బిన్కి వేసేసేది. అలాంటిది 2 దోశలు పెద్ద 60 రూపాయలు 120 రూపాయలు పెట్టి టిఫిన్ తిన్నా ఆ రోజు. అసలు మా ఇంటికి వెళ్ళినాక చెప్తే ఆశ్చర్యపోయారు, నువ్వు టిఫిన్ తిన్నావా అని.
ఆమె. అసలు వీళ్ళిద్దరి మధ్య అదే మా పచ్చగడ్డి అయితే మండిద్ది అంటారు చూడండి, ఆయన మంచోడే, ఈమె మంచిదే, ఇద్దరు ఉండేసి అందరికి అన్నాలు పెడతారు. అటువంటి మనుషులు వాళ్ళు.
ఇంటికి వస్తే చాలు గడపలు ఇలా కాలు పెడితే చాలు గొడవ.
ఆయన దగ్గర ఒక 10 మంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ చేపలు ఆ మటన్ వండి ఈమెతోటి వాళ్ళకి భోజనాలు ఆయన కూడా వండి అంటున్నాడు. హల్లెలూయా. అలాంటి వాళ్ళకి ఇద్దరికి పడతలేదు, మనశ్శాంతి లేదు. ఆయన గుటకాలు తింటున్నాడు, ఆయన తాగుతున్నాడు, ఏదో మాలలేస్తాడంట ఎన్నంట. ఆయన ఇక్కడ ఎప్పుడైతే చూశాడో పోయిన వారం ఆయన ఇంట్లో జీసస్ అవి పెట్టుకుని హ్యాపీగా ఉన్నారండి. ఎందుకంటే ఆనందం నాకేం కావాలండి ఈ లోకంలో. హల్లెలూయా. ఒక కుటుంబాన్ని కట్టాను, ఒక బిడ్డని నిలబెట్టాను, తల్లిదండ్రులు అక్కడ ఉన్నారు, వీళ్ళు శాంతి లేదు, సమాధానం లేదు. నల్లపూసలు అంటే ఏది వేసుకొచ్చావా, ఇంట్లో పెట్టుకున్నావా?
మ్యారేజ్ డే 5వ తారీఖు కదా, అప్పటికి ముందే కొనేసారు.
ఓహో ఊయో అమ్మ, ఎప్పుడన్నా ఉందా? ఇదే ఫస్ట్ టైం ఇట్లా.
ఇదే ఫస్ట్ టైం చేసుకోలేదు ఇంతవరకు మేము 3 సంవత్సరాలు.
ఎప్పుడు మ్యారేజ్? యేసయ్య గొప్పవాడు. హల్లెలూయా. ప్రేమ లేని వాళ్ళకి ప్రేమ కలిగిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఎవరైనా మీకు అలా లేకపోతే రండి ఇక్కడ ప్రార్థన చేయించుకోండి. హల్లెలూయా.